పేరు టేశ్వరెడ్డి చంద్రబాబు చంద్రబాబు ఆయన పొత్తుడకపోయినా మూడు రోజులు అమితా షా మూడు రోజులు ఎట్లా ఉన్నాడు పోయి వాళ్ళ కాళ్ళ మూడు రోజులు ఉన్నాడుగా ఇలా ఒక కొత్త ఏంది ముందే చంద్ర మోడీని ఏం తిట్టిండు ఆయన నక్సలు ఇట్లా ఏదో అసలు నేను రానియను ఆంధ్రాకి రానియను ఆర్డర్ చేస్తాను అనడా మా ఆయన అమితాష్ షా దాని మీద కార్మెంట్ రాళ్ళు పండు ఎవరు ఆయన ఎవరు కాలు పట్టుకోలేదు అందరు కాలు తెలుగు మామూలుగా జనసేన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సిపిఎం సిపిఎల కాలు పట్టుకున్నాడు ఆయన ఎవరి కాలు ఎవరిని సరిగ్గా చూచండు అందరినీ వాడుకోవటం వదిలిపారుదేమంటాం అంతే బతికే వచ్చే బొత్తిరాని అధికారం వచ్చే ఎరుగా బకలు తీసుకో ఇప్పుడు పగల తీను అది ఎప్పుడు ఎప్పుడు తెచ్చింది ఆయన వా వాళ్ళ కాలు కడిపోయి మూడు రోజులు ఉండే నేను మళ్ళీ బీజేపీ వాళ్ళు నేను కలవలేదు వాలే రమ్మన్నారు అంటే ఆయన అలవాటు అయితే ఇలా కొత్త ఉంది ఆయన ఇప్పుడు మామూలుగా వాళ్ళ మామూలు ఎన్నుపోటు పొడిచిన కాడి నుంచి అది అలవాటు ఆయనకి ఇంకేముంది చెప్పింది అవలకన్యాలు ఎవో ఫైట్ ఫైట్ చేసి గడి వాళ్ళు వస్తుంటాడు పోతుంటాడు పఠేశంలో ఎరకు మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము కొత్తడు ఎప్పుడు కనపడతా పోతుడు అంతే ఏముంది ఆయన కొన్నిసారి ఏడ ఒక్క చీటు కూడా రాలేదు ఒక్క చూటు వచ్చింది ఆయన రెండు వెళ్ళి ఏడ గెలిచిండు ఇప్పుడు ఎంతే ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు అంత తప్పేమీ లేదు డిప్యూటీ సీఎం సరేలే నేనంతా

చంద్రబాబు నాయుడు కూడా తిట్టుండుగా పవన్ కళ్యాణ్ వాచ్పేయ లడ్డు ఇచ్చిండు అవన్నీ మర్చిపోయినరామూలే పరిపాలన వస్తున్నాయి జనాలు అందరికీ వస్తున్నాయి అంటే నాకే లేవు కానీ ప్రతి వాళ్ళు ఇవి గేమంలో పెద్ద ఒకటి వస్తున్నాయి నాకు లేదు ప్రతి ఒక్కడికి వస్తున్నాయి లేదు నీకేమొస్తున్నాయి నాకు రైతు భరోసా వస్తున్నాయి

పది పదివేల సంవత్సరాలు చేసిన వాళ్ళు ఏం పని చేశారు చేసిన వాడు బాగా చేసాడు ఆయన ఆయన ఏం చేసాడు ఏం చెబుతాడు అడ్జస్ట్ చేసాను చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు చేయకపోతే నీకు చేయట్లా ఏ అదని ఇదని చెబుతాం బుర్ర చావుతాం అదే నువ్వేం చేయలే మళ్ళీ రాడు ఆయన మళ్ళీ వచ్చా మళ్ళీ వైసీపీ పార్టీ ఆయన వెళ్ళిపోతాడు రాడు పైన జనం చెబుతాం అట్లనే చెప్పి కమ్మకు చేయటం బురద చాలుతాం ఆడే ఇక ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది అక్కడ కూకుండా గాలి లేక దొడ్డుకుండా దొడ్లు లేక మరి ఇంచ్చిన దొడ్లు కట్టించాడు చక్కగా ఫ్యాన్లు వేపిచ్చాడు పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వత్తనం బాగుంది రోడ్లు పంపిచ్చాడు ఆడ పొప్పాడు అదేమంటే అదే ఇదే చెబుతారు కానీ ఏం చెయ్యిందా ముందు ఆడే ముందు తర్వాత ఇది తోలుకున్నాడు అదే ఇది తోలింగ్ అంటాడు వంద అడుగులు రోడ్డు పెట్టి తోలిచ్చింది ఆళ్లే తర్వాత ఇది తోలుకున్నాడు అదేమంటే నువ్వు తోలుకు రింగో లారీలో లింగ ఉచిత లింగో సైకివాడు బొయ్కోడు అంటాడాయన విన్నావా ఆ సైకోడింగ్ హెల్చ్ ఆ ఏం హెల్చ్ మంగళూరు వద్ద ఆడో తెలియదు ఇంక సరిగ్గా వద్దని ఆడో తెలియదు నువ్వు బోడర్ ఆడో తెలియదు గారు గెలుస్తారా ఆ బ్రహ్మాండం గెలుస్తుంది గెలిచేది మళ్ళీ గెలిచి నాకు ఏమీ చదువులేదు ఎన్ని తన కానీ బోచీపీ కలుస్తాం గ్యారెంటు రైట్ ఓకే బాబాయ్ మీ పేరు సుబ్రమణ్యసరావు సుబ్రమణ్యం ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ ఊర్లో నలభై సంవత్సరాలు మాత్రం సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటుంది మా పార్టీ అది బాగుందా బాగున్నా బాగా మాకు జగన్ పార్టీ జగన్ ఈసారి గెలిపిస్తా మరి జగన్ అన్న ఏమో మరి నా వరకు నేను చేస్తా అది పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో ఏం పథకాలు ఉన్నాయి మాకు ఇదే అరవై ఏళ్ళ పింఛన్ వస్తుంది ఏడవది తెచ్చుకుంటే పింఛను ఇక్కడే ముళ్ళు వాలంటీర్స్ ఇస్తా వాలంటీర్స్ ఇస్తారా వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి బాగుందా వాలంటీర్ బాగుంది ఇంతకుముందు చంద్రబాబు ఇంటికి వచ్చి ఇస్తుందేనా అప్పుడు ఈ లేదు కదా అప్పుడు ఆ సిస్టం లేదు అసలు అది ఇదే బాగుంది అసలు మాకు మా శ్రమ లేకుండా ఇంటికి వచ్చేస్తాం బాగానే ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి ఇంకా అమ్మఒడి అమ్మ అమ్మఒడి మాకు చిన్నపిల్లలు మాకు ఆడలు ఆడ వచ్చింది వస్తుందా అంత బాగుందా ఇక్కడ ఇప్పుడు మంగళగిరి వస్తుంది కదా నియోజకవర్గం ఇప్పుడు లావాణ్యాలు ఇలా పడుతుంది తెలుసా తెలుసా మీకు ఐడియా ఉందా వస్తుందా ఇప్పుడు ఇక్కడ మరి వచ్చింది రాలేదా నాకు తెలియదు దీనికి ఆందోళన లోకేష్ గెలుస్తా అంటుందిగా మరి ఏం మరి వాడు మరి నువ్వేమో అనుకుంటున్నావు ఏం మరి ఎక్కువ టాకింగ్ మరి తెలుగుదేశం అయినా అన్నట్టుగా అంటున్నారు జనం ఎవరికాళ్ళు ఇప్పుడు నా పార్టీ ఉంది నేను నా దగ్గర అంటాం వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు గెలిచిద్దాని అంటారు అది నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి అంటుంది కదా మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రాపోయినా ఆల్రెడీ గెలుస్తాడని అనుకుంటున్నాం మరి వాళ్ళు అధికారంలోకి వస్తాడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇష్టం నీకు మాకు ఫస్ట్ నుంచి అసలు కాంగ్రెస్ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కాదు అసలు మా తాతల కాడ నుంచి మేము ఒక అట్టా అట్లాగా కాంగ్రెస్ మాది అట్లా వాళ్ళ నాన్న వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ మంచి వేస్తుందంట బాగానే ఉందా ఊర్లో అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి బానే ఉంది మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా బాగానే ఉంటుంది అన్న ఎట్లుంది మంగళగిరి పరిస్థితి మంగళగిరి బానే ఉంది అండి ఎవరు వస్తారు మరి ఎవరు వస్తారంటే అప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం ఒక నెల రోజులు పోతే స్టార్టింగ్ మొన్నటి దాకా ఉన్నారంటే వాళ్ళు లక్ష మెజార్టీ అన్నారు తర్వాత యాభై వేలు అన్నారు ఇప్పుడు ఐదు వేలు అంటున్నారు ఇప్పుడు ఐదు వేలు అంటున్నారు దాన్ని బట్టి మంగళగిరి లోకల్ ఫ్యాక్ట్ బాగా పనిచేసింది అండి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉందో ఆర్కే గారు ముందుంది నడిపిస్తున్నారు లావణ్య గారిని మరి చిరంజీవి గారిని ఇన్ఛార్జ్ నియమించిన తర్వాత వాళ్ళు కనిపించకుండా వెళ్ళారు అంటే ఎక్కడ ప్రోగ్రామ్స్ కనిపించడం లేదు మరి ఇలా ఉంది చిరంజీవి గారు వస్తారు చేస్తారు పార్టీ కమిట్మెంట్ గానే ఉంటారు ఇన్ఛార్జి పోయిందని నాలుగు రోజులు అట్లా ఉంటారు చిరంజీవి గారు కూడా వస్తారు పార్టీలో చేస్తారు అందరం కమిట్మెంట్ గా జగన్ అన్న ఏం చెప్పాడు అది ఇక్కడ అభ్యర్థి గెలవటానికి అందరం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తాం ఈ అభ్యర్థి కూడా కొత్త వ్యక్తి లోకలు చదువుకున్న వ్యక్తి అందులో పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పద్మశాలి చేనేత వర్గానికి సంబంధించిన మంగళగిరి నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఆరు వందల అరవై ఆరు మంది ఉన్నారు కుటుంబాలు కూడా తొమ్మిది వేల కుటుంబాలు దాకా ఉన్నాయి టౌన్లో అందుకని పద్మశాలిలో మార్పు వచ్చింది ఒక బీసీ అభ్యర్థికి లేడీకి ఇచ్చారు కాబట్టి జగన్ అన్న తప్పకుండా గెలిపించుకుంటారని మైనార్టీ సామాజిక వర్గానికి ఎక్కువ పెద్ద ఎత్తున నేనే సర్వీస్ చేసిన చెప్పుకొస్తారు బాబు గారు మరి లోకేష్ గారు కూడా అదే పదే పదే మాట్లాడుతున్నారు సభలో మైనార్టీ సోదరులకు ఎక్కువ చేయటం అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఎన్ని టికెట్లు ఇచ్చారు ఎంతమంది పోటీ చేశారు ఎంతమంది మినిస్టర్లు ఉన్నారు ఒకసారి ఆలోచన చేసుకోమనండి జగన్ అన్ని ఇప్పుడు మా జగన్ అన్ని ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు ఏడుగురు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు ఎమ్మెల్సీ ఉన్నారు మైనార్టీలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కళ్ళు మంగళగిరి నియోజకవర్గంలో సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు వెళ్ళబోతుంది అంటారు ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి నూట ఇరవై సీట్లు కన్ఫామ్గా వస్తాయని మేము అనుకుంటున్నాం రైట్ థ్యాంక్ యూ అన్న